హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 2 పథకాలకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. 2 పథకాల డబ్బులు ఒకేసారి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 3 జిల్లాలకు జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేసినటువంటి రైతులకు మాత్రమే ఈ జిల్లాలకు మాత్రం డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసినటువంటి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా pmkisan పథకం, ఈ 2 పథకాలకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం pmkisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 2000 రూపాయలైతే రైతుల ఖాతాలలో విడుదల చేయబోతుంది. ఈ 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే pmkisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి, అంతేకాకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 7,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా ఆన్లైన్లో అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతులకు మాత్రమే జూలై 15వ తారీఖు నుంచి నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఆన్లైన్లో అన్నా చేసుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలు కావచ్చు, లేదా సిఎస్సి కేంద్రాలను సంప్రదిస్తే నేరుగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక ఈకేవైసీ ముఖ్యమైన ప్రధానమైనది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఇక 3 జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. మొదటగా ఆల్ఫాబెట్ వైజ్ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు కాబట్టి మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయి. Thank you for watching our video.